Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏ లెటర్తో స్టార్ట్ అయ్యే హిందూ బేబీ బాయ్ నేమ్స్ ఏంటో చూద్దాము. అలాగే ఫ్రెండ్స్, ఆ నేమ్స్ యొక్క మీనింగ్ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇప్పుడు చెప్పే నేమ్స్లలో మీకు ఏం నేమ్ నచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ ఏ లెటర్తో నేమ్స్ కావాలో కూడా కామెంట్ చేయండి. సో మీరు చేసిన కామెంట్పై మేము వీడియో చేయడానికి ట్రై చేస్తాము. ఇక ఫ్రెండ్స్, మొదటిగా ఫస్ట్ నేమ్ అనేది చూసినట్లయితే అక్షిత్. సో ఈ అక్షిత్కి మీనింగ్ ఏంటంటే సేవ్డ్. ఇక నెక్స్ట్ నేమ్ ఆయాంష్. ఆయాంష్కి మీనింగ్ ఏంటంటే the first ray of light అని మీనింగ్ వస్తుంది. ఇక నెక్స్ట్ నేమ్ ఆరవ్. ఆరవ్కి మీనింగ్ ఏంటంటే the graceful అని మీనింగ్ వస్తుంది. ఇక నెక్స్ట్ నేమ్ ఆద్విక్. ఆద్విక్కి మీనింగ్ ఏంటంటే యూనిక్ అని మీనింగ్. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ నేమ్ అక్షాంష్. అక్షాంష్కి మీనింగ్ ఏంటంటే యూనివర్స్ మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ అకుల్. అకుల్కి మీనింగ్ ఏంటంటే lord Shiva. Next name Achyut. అచ్యుత్కి meaning ఏంటంటే లార్డ్ విష్ణు. ఇక నెక్స్ట్ నేమ్ ఏంటంటే అర్చిత్. అర్చిత్కి మీనింగ్ ఏంటంటే వర్షిప్. ఇక నెక్స్ట్ నేమ్ ఆర్యన్. ఆర్యన్కి మీనింగ్ ఏంటంటే the warrior అని మీనింగ్. ఇక నెక్స్ట్ యూనిక్ నేమ్ ఆహాన్. ఆహాన్కి మీనింగ్ ఏంటంటే the sun rise అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ ఆరుష్. ఇక ఈ ఆరుష్కి మీనింగ్ ఏంటంటే the first ray of the sun. ఇక నెక్స్ట్ నేమ్ ఆరివ్. ఆరివ్కి మీనింగ్ ఏంటంటే the king of the knowledge అని మీనింగ్. ఇక నెక్స్ట్ యూనిక్ నేమ్ అర్జిత్. అర్జిత్కి మీనింగ్ ఏంటంటే the powerful అని మీనింగ్. అయాన్ష్. అయాన్ష్కి మీనింగ్ ఏంటంటే సూర్యుని యొక్క మొదటి కిరణం అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ అష్మిత్. అష్మిత్కి మీనింగ్ ఏంటంటే స్మైల్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ అభినవ్. అభినవ్కి మీనింగ్ ఏంటంటే మోడర్న్ లేదా మోడల్ అని మీనింగ్ అయితే వస్తుంది. ఇక నెక్స్ట్ నేమ్ అర్జిత్. అర్జిత్కి మీనింగ్ ఏంటంటే శక్తిశాలి అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ అభినయ్. అభినయ్కి మీనింగ్ ఏంటంటే లార్డ్ శివ. ఇక నెక్స్ట్ నేమ్ అర్నవ్. అర్నవ్కి మీనింగ్ ఏంటంటే గాలి అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ ఆధీష్. ఆధీష్కి మీనింగ్ ఏంటంటే ఇంటెలిజెంట్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ అథర్వ్. అథర్వ్కి మీనింగ్ ఏంటంటే లార్డ్ గణేష. నెక్స్ట్ నేమ్ ఆరుష్. ఆరుష్కి మీనింగ్ ఏంటంటే సూర్యుని యొక్క మొదటి కిరణం అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ అకుల్. అకుల్కి meaning lord Shiva. Okay friends, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం నేమ్ బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి మరిన్ని వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, మా ఎఫర్ట్స్కి ఒక లైక్ ఇచ్చి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.